హలో అండి, welcome to my channel Ayra vihan world. ఈరోజు అయితే నేను జున్ను రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో జున్ను పాలతో జున్ను అయితే చేస్తున్నాను నేను ఈరోజు. సో మాకు తెలిసిన వాళ్ళైతే జున్ను పాలు ఒక హాఫ్ లీటర్ వరకు అయితే తీసుకొచ్చారండి. సో ఆ పాలతో అయితే నేను ఇప్పుడు జున్ను చేసి చూపించబోతున్నాను మీకు. సో ఈ జున్ను అయితే మనం సింపుల్గా చాలా ఈజీగా టేస్టీగా సూపర్గా ఉంటుంది, చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది సింపుల్గా. సో ఎవరైనా సరే ఈ జున్ను రెసిపీ చేసేసుకోవచ్చు, వంట రాని వాళ్ళైనా సరే బ్యాచిలర్స్ అయినా సరే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇంకా మనం ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ముందుగా నేనైతే ఒక స్టీల్ గిన్నె అయితే తీసుకున్నాను. అందులో అయితే నేను ఈ పాలనైతే పోసేస్తున్నాను. నేను ఈ పాలు తీసుకొచ్చి 2-3 డేస్ అవుతుంది, బట్ నాకు ఫీవర్ రావటం వల్ల నేనైతే చేయలేకపోయాను. సో ఇంకా నేను ఊరు వెళ్తున్నాను కదా, అందుకని చేసేద్దామని చెప్పి ఈరోజు అయితే స్టార్ట్ చేశాను. సో ఇంకా బాటిల్లో ఉన్న పాలైతే గిన్నెలో తీసుకొని ముందుగానే ఒక కప్పు వరకు అయితే బెల్లం అయితే కరిగించుకొని పెట్టుకున్నాను. ఇందులో హాఫ్ కప్పు బెల్లం అండి, కప్పు కాదు. సో ఈ బెల్లం అయితే మొత్తం కూడా కరిగించి పెట్టేసి అందులో కొంచెం రాళ్ళు అనేవి ఉంటాయి కదా, చెత్త లాంటిది, సో అందుకని నేను వడపోసాను ఆ బెల్లం వాటర్ని. అండ్ ఆ తర్వాత ఇంకా ఈ గ్లాస్తో నేను కాచి చల్లార్చిన పాలైతే వేసుకున్నాను. నార్మల్ మిల్క్ ఉంటుంది కదా మన ఇంట్లో యూస్ చేసుకునే ఆ పాలైతే వేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా మిరియాల పొడి అండ్ ఆ తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే దంచేసుకొని అప్పటికప్పుడే నేను వేసేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకున్నాను ఈ పాలల్లో. ఇంకా మంచిగా కలిపేసుకున్న తర్వాత మిక్స్ అయిపోయిన తర్వాత నేను ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, ఇడ్లీ కుక్కర్లో నేను కొద్దిగా మనం ఇడ్లీ కోసం వాటర్ ఎన్నైతే పోసుకుంటామో అన్ని వాటర్ అయితే పోసేసుకొని అడుగున ఒక స్టాండ్ అయితే పెట్టేసుకొని ఈ పాల గిన్నె ఉంటుంది కదా, మనం ఏ గిన్నెలో అయితే పోసేసుకుంటామో జున్ను ఎందులో అయితే రెడీ చేసుకుంటామో ఆ గిన్నె అయితే అందులో మనం ఆ గిన్నె అయితే పెట్టేసుకోవాలి. సో మీరు కావాలనుకుంటే అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టేసుకోండి. నేను లాస్ట్ టైం అయితే అడుగు మందం ఉన్న గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఈసారి స్టీల్ గిన్నెలో చేద్దామని చెప్పి చేస్తున్నాను. సో ఇంకా ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ వరకు అలాగే ఉంచేసుకోవాలి. సో ఆ తర్వాత మనకి మొత్తం ఆవిరితో ఈ జున్ను అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, కేక్ లాగా రెడీ అయిపోతుంది. ఈ జున్ను అయితే సాఫ్ట్గా వస్తుంది. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఆ తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత తీసేసి గిన్నెనైతే బయటకు తీసి చల్లారేంత వరకు అలాగే ఉంచేసాను పక్కకి. ఆ తర్వాత చల్లారిన తర్వాత నేను ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ని గిన్నె పైన పెట్టేసి రివర్స్ చేసేసాను. ఆ తర్వాత ముందుగా దీన్ని అయితే నైఫ్తో అయితే నేను ఒకసారి చెక్ చేసుకున్నాను ఉడికిందా లేదా అని చెప్పి. ఒకవేళ ఉడకకపోతే ఇంకొక 5 మినిట్స్ అలాగే ఉంచేయండి, ఉడికితే కనుక తీసేయండి. ఎందుకంటే మనకి ఎలా తెలుస్తుందంటే ఈ నైఫ్కి పాలు అనేవి అంటుకుంటే కనుక ఉడకలేదన్నట్టు, లేదు అని అంటే సాఫ్ట్గా క్లీన్గా వచ్చిందంటే కనుక ఉడికిందని చెప్పి మనకి జున్ను రెడీ అయిపోయినట్టు. సో ఇదిగోండి, ఇలా అయితే మనం రివర్స్ చేసేసుకుంటే సైడ్లు మొత్తం కూడా కదిలించేసి ఇలా రివర్స్ చేసేసుకుంటే మనకి జున్ను అనేది ఆ ప్లేట్లో పడిపోతుంది. సో నేను నైఫ్తో ఇలా చేశాను కదా, సో మధ్యలో కట్ అవ్వటం వల్ల ఇదిగోండి ఇలా వచ్చేసింది. అండ్ అలాగే నేను లాస్ట్ టైం అయితే లాస్ట్ ఇయర్ నేను ఇంతకు ముందు కూడా ఒకసారి జున్ను రెడీ చేసి ఇదేం పోస్ట్ చేశాను వీడియో. సో అందులో నేను మందం గిన్నె వాడాను. సో ఈసారి అయితే స్టీల్ గిన్నె వాడాను. సో అందువల్ల నేను స్టీల్ గిన్నె వాడటం వల్ల కొంచెం అతుకుపోవటం వల్ల కూడా కొంచెం టైం పట్టింది అది రావటానికి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.